విశాఖ గాజువాక మండలం అగనంపూడి జీవీఎంసీ ఎనభై ఐదో వార్డు అగనంపూడిలో స్టార్ కిడ్స్ ప్లే స్కూల్లో సంక్రాంతి సంబరాలు ముఖ్య అతిథిగా విచ్చేసిన గాజువాక తహసీల్దార్ శ్రీమతి తోట శ్రీవల్లి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో భోగి మంటలు వేశారు. ఆ మంటల చుట్టూ విద్యార్థుల తల్లులు డాన్సులు వేసి గొబ్బెమ్మలు వేశారు. బొమ్మల కొలువు నిర్వహించారు. హరిదాసు, శ్రీకృష్ణుడు, రైతు వేషధారణలు, విద్యార్థుల తల్లులు ముగ్గులు పోటీలు, పిల్లలు గాలిపటాలు ఎగురవేశారు. మహిళలు ర్యాంప్ వాక్, పిల్లలు డాన్సులు ఏర్పాటు చేశారు. పండగ వాతావరణం కలిగించి విద్యార్థిని విద్యార్థులు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. వివిధ కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థులకు, పేరెంట్స్ కు శ్రీమతి తోట శ్రీవల్లి బహుమతులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థులు బాల్యదశ నుంచే మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుని వాటిని ఆచరించాలని కోరారు. విద్యతో పాటు పిల్లలకు క్రీడల్లోని, నృత్యాలలోని శిక్షణ ఇవ్వాలని కోరారు. పేరెంట్స్, ఉపాధ్యాయులు విద్యార్థులను మరొకరితో పోల్చకుండా వారిలో సృజనాత్మకతమైన నైపుణ్యాన్ని అవలింప చేయాలని కోరారు. రాష్ట్ర బ్రాహ్మణ corporation director G Purnananda Sharma, A D C chairman Balireddy Satyanarayana మాట్లాడుతూ వారం రోజుల ముందే సంక్రాంతి శోభను తీసుకువచ్చిన పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. గాజువాక ఎంఆర్ఓగా పదవి బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి తోట శ్రీవల్లి అగనంపూడి పుర ప్రజల చిరకాల వాంఛ రైతు బజారు ఏర్పాటుకు స్థలము కేటాయించినందుకు అగనంపూడి పుర ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పాఠశాల యాజమాన్యం ముఖ్య అతిథి శ్రీమతి తోట శ్రీవల్లిని అతిథులను సత్కరించారు. Stardom star kids play school correspondent Sambangi Rangarao సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సంబంగి నాగభూషణం, శ్రీ బొర్రమాంబ ఆలయ కమిటీ చైర్మన్ చిత్తా గణేష్, పాఠశాల manager Thotada Chandramouli, steel plant central safety member Shrimati Dhanapala Bharathi, పాఠశాల ఉపాధ్యాయులు సంధ్య, మాధవి, నూర్జహాన్, శిరీష, దివ్య, వరలక్ష్మి, కళ్యాణి మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మేడం చూడండి.
Thank you madam, thank you sir.
రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మరో ముఖ్య వ్యక్తి పూర్ణానంద శర్మ గారికి పాఠశాల.
మేడం దగ్గర నుంచి వాళ్ళు.
ముందుకు రండి.
Best supporter of our school Vardhini madam.
Joshnika of L K G's mom.
Ramp walk అయిపోయి ఇద్దరు ఇద్దరికి ఇవ్వలేదే. ఏ క్లాస్ నాకు తెలియదు మేడం. అలాగా మేడం, సంధ్య మేడం, వైష్ణవి ఏ class? Vaishnavi L K G.
Vaishnav. చూస్తున్నా.
Gnaneshwar from first standard.
Joshit from third standard.
Joshi from third standard.
Joshit from gifts ఇస్తున్నారు.
Nasruddin from L K G.
Gifts అంటే పక్కన ఉన్న వాళ్ళు తన్నుకొని తోసుకొని రావాలి.
Lohit Naidu nursery.
Lohit Naidu nursery mom. Lohit Naidu's mom. This is what healthy environment. ఎవరు గెలుచుకున్నా మన క్లాస్ మాత్రం. Clap please.
మా అందరూ కూడా అదే health atmosphere అందరికీ క్లాప్.
Please give a clap.
Priya అండి. మా పాప, పెద్ద పాప పేరు సంయుక్త, చిన్న పాప పేరు ధృతి.
కంగ్రాచులేషన్.
ఈ రోజున మేడం వల్ల రైతు బజారు వచ్చినందుకు మరోసారికి మా ఆంధ్ర అగనంపూడి పురపాలక తరఫున, అభివృద్ధి కమిటీ తరఫున మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్కూలు ముందు స్టార్డమ్ దిబ్బపాలెంలో ముందు ఆవిర్భవించింది. తర్వాత ఈ కిడ్స్ అనేది ఆ పరవాడ, మరి దిబ్బపాలెం, మంగళపాలెం, అగనంపూడి ఈ రోజున అంచెంచెలుగా ఒక బ్రాంచ్ నుండి సుమారు ఐదు బ్రాంచ్ల వరకు ఆ ఆ టీచర్స్, ఆ యాజమాన్యం, ఆ తల్లిదండ్రులకి అనుకూలంగా పిల్లలకి విద్యాబోధన చేయడంలోనే బాగా నిష్ణాతులైన వారిని ఉపాధ్యాయులు పెట్టి నడుపుతున్నందుకు ఆ యాజమాన్యానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముందు ప్లే స్కూలు, ఎల్కేజీ.
వాళ్ళ పిల్లలు, ఇంకా ఎవరైనా విజిటర్స్ ఉంటే వాళ్ళకి, ఇక్కడ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ముందుగా నన్ను దీనికి చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఇలాంటి ఒక కార్యక్రమానికి నేను వచ్చి ఇలా మీతో మాట్లాడగలుగుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక రెండు రెండే రెండు విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. ఇది పేరెంట్స్ అండ్ టీచర్స్కి మాత్రమే. సో ఎందుకంటే పిల్లలకి చెప్పేంత అంటే వాళ్ళకి చెప్పేంత చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు చెప్పేంత ఇది లేదు కాబట్టి నేను ఒక రెండు విషయాలు మాత్రం చెప్పాలనుకుంటున్నాను. అంటే దానికంటే ముందుగా అందరూ కూడా చాలా ట్రెడిషనల్ డ్రెస్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. పిల్లలు కావచ్చు, తల్లులు కావచ్చు, అందరూ కూడా అండ్ టీచర్స్ కావచ్చు, చాలా ట్రెడిషనల్గా తయారయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ట్రెడిషన్స్ని అలా కంటిన్యూ చేస్తున్నందుకు ఫస్ట్గా మీ అందరికీ thanks చెప్తున్నాను. పిల్లలు కూడా నేర్పిస్తున్నందుకు మళ్ళీ thanks చెప్తున్నాను. సో ఫస్ట్ ఈరోజు నేను చెప్పాలనుకున్న రెండే రెండు విషయాలు. సో ఇప్పుడు పిల్లలకి మీరు చిన్నప్పటి నుంచి ఒక మంచి ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేయండి. సో నేను ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అనుకుంటున్నాను. అది వెరీ చిన్నది, కాకపోతే అది నా ఇంపాక్ట్ అనేది నా లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. సో మా మదర్ ఒక నేను ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఒక రెండు గులాబీ పూలు తెచ్చుకున్నాను ఫ్రెండ్ ఇంటి నుంచి. అప్పట్లో గులాబీ చెట్లు ఇప్పుడున్నంత ఉండేవి కావు, ఎక్కడో ఒక దగ్గర ఇంట్లో ఉండేవి నా చిన్నప్పుడు. సో నేను అడిగి తెచ్చుకున్నాను, అది ఇవ్వడమే చాలా గొప్ప. గులాబీ పూలు ఇచ్చేవాళ్ళు కాదు, ఇంకేమి ఇచ్చేవాళ్ళు కానీ. సో తను రెండు పూలు తీసుకొచ్చింది. నేను తీసుకొచ్చుకొని ఇంటికి కాసేపు అయ్యాక పెట్టుకుందామని చెప్పి అక్కడ పెట్టుకున్నాను. ఒకటి చాలా బాగుంది, ఒకటి కొంచెం బాగాలేదు, కొంచెం పక్కన ఏదో అయ్యింది. సో నేను వచ్చే లోపల మా అమ్మ మా పనమ్మాయి వాళ్ళ పాప నాకంటే ఒక చిన్న కొంచెం చిన్నది, ఏమే అది పూలు చూస్తుంటే ఏమే పువ్వు పెట్టుకుంటావా అంది, పెట్టుకుంటా అంది. వెంటనే బాగున్న పువ్వు అమ్మ ఇచ్చేసింది. నేను వెళ్ళొచ్చి చూసి నాకేది ఆ పువ్వేది అంటే తనకి ఇచ్చేసాను అని చెప్పింది. ఆదికి ఇచ్చేసాను. ఎందుకు ఇచ్చావు, నేను అడిగి తెచ్చుకున్నాను ఓ పొర్లి పొర్లి ఏడుస్తా ఉన్నాను. ఏడుస్తా ఉంటే అప్పుడు అమ్మ చెప్పింది, అది ఇచ్చేసేయచ్చు కదా, అది బాగాలేదు కదా, నువ్వు బాగున్నది ఎందుకు ఇచ్చావు, నేను తీసుకునేదాన్ని కదా. అప్పుడు అమ్మ ఒకటే మాట చెప్పింది, ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు చెడిపోయింది పాడైపోయింది ఇవ్వకూడదు, మంచిదే ఇవ్వాలి.
సో ఆమె ఎయిట్ ఇయర్స్ అప్పుడు చెప్పింది, నా టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆవిడ చనిపోయింది. కానీ లైఫ్ లాంగ్ నాకు అది గుర్తుండిపోయింది. Because నేను ఇప్పటికీ కూడా నా చేత్తో చెడిపోయిన వస్తువు కానీ, చెడిపోయిన ఫ్రూట్ కానీ, చెడు చెయ్యాలని కానీ నేను ఎప్పుడు కూడా నా మైండ్లోకి రాదు. సో అది అలా ఆ ఇంపాక్ట్ అనేది నాకు ఇప్పటికీ ఉండిపోయింది. సో నేను దాన్ని అలా కంటిన్యూ చేస్తున్నాను. సో పేరెంట్స్ అనేవాళ్ళు ఇంత బలమైన ముద్ర, టీచర్స్ కూడా ఇంత బలమైన ముద్ర పిల్లల మీద వేయచ్చు. సో ఇప్పుడు పిల్లలే ఉంటారు, ఒక వాళ్ళకి ఒక హెల్దీ అంటే కంపారిజన్ అనేది కూడా మీరు హెల్దీ కంపారిజన్ అనేది చెయ్యండి దయచేసి పేరెంట్స్. వాళ్ళు చదివేసి ఓ వద్దని అంటే బాగా చదివేస్తేనే పెద్దవాళ్ళు అయిపోతారనే థాట్ అనేది మైండ్ నుంచి తీసేసేయండి. వాళ్ళు ఎలా చదివారు అనేది కాదు. ఇప్పుడు నేనన్నా నువ్వు కంగ్రాట్స్ చెప్పావా తనకి, ఓకే నువ్వు కూడా నెక్స్ట్ టైం తెచ్చుకో అనండి. చూసావా అమ్మాయి ఎట్లా తెచ్చుకుంది, అమ్మాయి ఎంత బాగా ఇచ్చేసింది, నీకేమో చదవు, ఎంతసేపు సినిమాలు చూస్తావు, ఇది వద్దు. హెల్దీ కంపారిజన్ అంటే వాళ్ళని అవతల వాళ్ళు, అది ఎప్పుడైతే మీరు అవతల వాళ్ళని కంగ్రాట్స్ చెప్పావా, వాళ్ళని విష్ చేసావా అని అడగడం ద్వారా వాళ్ళలో జలసీ అనే ఫీలింగ్ తగ్గిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జలసీ అనే దాని వల్ల ప్రజలు ఎప్పుడు కూడా మనకంటే ఈ పెద్ద సొసైటీలో మనకంటే ఉన్నతమైన వాళ్ళు చాలా మంది కనిపిస్తారు. అంటే వాళ్ళకి రకరకాల క్వాలిటీస్ ఉంటాయి. మనకన్నా అందమైన వాళ్ళు కనిపిస్తారు, మనకన్నా చదువుకున్న వాళ్ళు కనిపిస్తారు, మనకంటే పెద్ద I mean ఇంకా రకరకాల క్వాలిటీస్ ఉన్న వాళ్ళు కనిపిస్తారు. అవి పిల్లలకి డైజెస్ట్ అవ్వవు. చిన్నప్పటి నుంచి మీరు ఆ జలస్ అనేది వాళ్ళల్లో పెంచితే, జలస్ అనేది కూడా ఒక మంచి హెల్దీ అంటే లైక్ నేను కూడా చదువుకోవాలి, అమ్మ తనని విష్ చేసింది కదా నేను కూడా అలా చేయించుకోవాలి, అలాంటి ఒక హెల్దీ కంపారిజన్ అనేది చేయడం అనేది చేయండి దయచేసి. పిల్లలు చదవకపోతే డిస్కరేజ్ దయచేసి చేయకండి. సో నేను మా అమ్మాయికి ఏం చేశాను, మా అమ్మాయి ఫ్రెండ్ బాగా best, always class first. So అది మా అమ్మాయిలో ఆ అమ్మాయి మీద ద్వేషం ఇమ్మీడియట్గా అది మాకు ఆపోజిట్లో ఉండే వాళ్ళు ఇద్దరిని తీసుకొని షాపింగ్కి వెళ్ళేదాన్ని. దాన్ని ఫస్ట్ వచ్చింది కదా దానికి మాత్రమే కొనేదాన్ని, ఏదో ఒక some dress or some other. మా ఫ్రెండ్ దీంతో ఇప్పించేదాన్ని, దీంతోనే సెలెక్ట్ చేయించేదాన్ని, దాన్ని ఫస్ట్ వచ్చింది కదా దానికి కొందాం. ఎయిత్ నైన్త్ టెన్త్ ఇదే జరిగింది. టెన్త్లో వాచ్ కొనిపించాను, అన్నీ మా అమ్మాయితోనే చేయించాను. అదే హ్యాపీగా ఇచ్చేది. మా అమ్మాయికి పోటీ పడాలని అనుకోలేదు, ఎందుకంటే నేను పోటీ పడలేనని దానికి తెలుసు కాబట్టి అది అక్కడ ఆగిపోయింది. నేను దాన్ని దాన్ని కంపేర్ చేసి దాన్ని తిట్టలేదు. సో ఇప్పటికీ కూడా ఈ డ్రెస్ తను వైట్గా ఉంటుంది కదా తనకి బాగుంటుంది, తనకి ఇచ్చే ఇది నీకు బాగుంటుంది తీసుకో అంటే లైక్ జెలస్. చిన్నప్పటి నుంచి కూడా మనం పిల్లల్ని పెంచే విధానం, వాళ్ళు పైన పెద్ద అయ్యాక కూడా వాళ్ళు హ్యాపీగా, మనము పేరెంట్స్గా వారు టీచర్స్గా వాళ్ళు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి అని మనం అనుకుంటే కనుక వాళ్ళు బాగుండాలంటే వాళ్ళు డబ్బు ఉండడము, లేకపోతే వాళ్ళు బాగా ఆస్తులు సంపాదించడము, లేకపోతే బాగా పెద్ద ఉద్యోగాలు చేయడము హ్యాపీనెస్ ఇవ్వదు. వాళ్ళ వ్యక్తిత్వం వల్ల, వాళ్ళ యొక్క విధానం వల్ల, వాళ్ళ నడవడిక వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండగలిగితే అది మీరు ఫస్ట్ పెద్ద అచీవ్మెంట్. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. ఇది నేను చెప్పే ఫస్ట్ ఇష్యూ. సెకండ్, సో మనం ఎలా పుట్టాము అంటే అది మన జీన్స్ ప్రకారం ఉంటాయి. కొంతమంది తెల్లగా పుడతారు, కొంతమంది నల్లగా పుడతారు, కొంతమంది హెయిర్ పెద్దగా ఉంటుంది, కొంతమందికి ఉండదు, కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలివి లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళని వాళ్ళలాగా ఇష్టపడడం నేర్చుకోమని చెప్పండి.
సెల్ఫ్ లవ్ అనేది నేర్పిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, నీది నువ్వు వచ్చిన రూపం కానీ నీ ఇది కానీ నీ చేతుల్లో లేవు. మన చేతుల్లో ఉండి మార్చుకోగలిగేది తెలివితేటలు ఏమన్నా అంటే లైక్ చదవడము సమ్మదరు మార్చుకోవచ్చు, కానీ మన రూపాన్ని కానీ సమ్ అదర్ క్వాలిటీస్ని కానీ మనం మార్చుకోలేము. మార్చుకోగలమా? మార్చుకోలేము. సో పిల్లల్ని యాజ్ టీజ్గా యాక్సెప్ట్ చేయడం అనేది, వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేది నేర్పించండి. అప్పుడే ఇప్పుడు ఈ ప్రెషర్ తట్టుకోలేకనో ఈ ఇవనేవో తగ్గిపోతాయి. దయచేసి అది చిన్నప్పటి నుంచి మీరు పిల్లలకి, ఈ ఏజ్ చిన్న పిల్లలందరూ కూడా చక్కగా ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్, టీచర్స్కి దయచేసి చెప్తున్నాను, ఫస్ట్ వచ్చిన వాళ్ళని ఎక్కువ ప్రేమగా చూడడము, తగ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ఏ పక్కనుండు, నువ్వేమన్నా వచ్చాయా, నువ్వేమన్నా చదివావా, దయచేసి ఇలాంటివి మానేసుకోమని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ ఒకటే, పిల్లలందరూ ఒకటే. సో అది ఒక్కసారి దయచేసి పెద్ద మనసు చేసి ఆలోచించండి. వాళ్ళు రానంత మాత్రం అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు చదవగలిగిన కెపాసిటీ వరకే చదవగలరు. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. అలా అనుకుంటే మన ఏజ్లో వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, మన కింద పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు, రైట్? సో దయచేసి అది అర్థం చేసుకోండి. పిల్లల్ని సెల్ఫ్ లవ్ యాజ్ it ఈస్గా వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి. ఆ పిల్లల్ని మీరు యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడే వాళ్ళు మీతో ఏదైనా షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రెషర్ తట్టుకు ఏదైనా ప్రెషర్ వచ్చినా అది మీకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ ప్రెషర్ని తగ్గించేలా ఉండాలి తప్ప మీరు దాన్ని పెంచే విధంగా దయచేసి ఉండకండి. సో ఈ రెండు విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు అండ్ ఇటువంటి ట్రెడిషన్ ఇంకా కంటిన్యూ చేస్తున్నందుకు.
కాబట్టి ఈ ఏజ్లో మనం ఏ విధంగా పిల్లల్ని మనం ట్రైనప్ చేస్తామో ఆ చిన్న వయసు, ఎందుకంటే ఈ మొక్కప్పుడే మనం స్ట్రైట్గా ఏ విధంగా ఉండాలో ఆ విధంగా వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్లు మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ మేము ఫాలో అవుతాం మేడం. మీరు చెప్పేటట్టు మా టీచర్స్ కూడా ఇప్పుడు కూడా ఇలాంటి ఈవెంట్స్ కానీ ఇలాంటి వీటిలో ఎక్కువగా ప్రోత్సాహం చేస్తారు, ఇంక్లూడింగ్ స్టడీస్ కూడా. Thank you madam. Me praise కొంచెం మా parents morning nine ఓ clock నుంచి టెన్ థర్టీ వరకు రంగోలీ కాంపిటీషన్లో ఒక twenty to thirty parents participate చేశారు. వెళ్ళి ఈ విధంగా ఉండేది కాదు, కానీ మేడం అనేసరికి మీకు ఒక ఇన్స్పిరేషన్. చూడండి, మా మేల్ కంటే మీ ఫిమేల్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే జనరల్గా మీరు ఎప్పుడు కూడా సొసైటీని కానీ ఇంటిని కానీ తీర్చిదిద్దేది ఎవరంటే ఫిమేల్. ఒక ఇంటిలో ఒక ఫ్యామిలీ బాగుందంటే అది ఆ ఫిమేల్ బట్టి ఉంటుంది. అలాగే మా టీచర్స్ కూడా ninety five percent female teacher, ఎందుకంటే వాళ్ళకుండే ఓపిక కానీ వాళ్ళకుండే ఇంట్రెస్ట్ కానీ మాకు రాదు. రియల్లీ మేము ఏదైనా ఒక విషయం చెప్పేసి వెళ్ళిపోతాం, అలా కాదు. మేము ఒకవేళ సీరియస్ చెప్పినా దాన్ని మీ పిల్లలకి మీరు స్లోగా చెప్పేసుకొని, ఫాదర్ ఒక్కోసారి వస్తారు, సీరియస్గా మాట్లాడచ్చు, కానీ మీరు డాడీ మీకోసమే చెప్పాను, ఫాదర్ మీకోసమే చెప్పాను నాన్న అని మీరు కూర్చొని వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు రకరకాలుగా మోటివేట్ చేసి మళ్ళీ స్కూల్ పంపిస్తారు. కాబట్టి మీకుండే ఓపిక మాకెవరికీ ఉండదు. దయచేసి ఈరోజు మేడం రావడం మనందరి అదృష్టం. మేడం కొంచెం అవి కూడా ఒకసారి మీ